హలో ఆల్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. ఈరోజు మన వీడియో వచ్చేసి uggu preparation. చాలామంది అడుగుతున్నారు, బాబుకి ఉగ్గు ఎలా ప్రిపేర్ చేస్తున్నావు, ఆ uggu preparation video ఒకసారి పెట్టు అని చెప్పేసి. ఉగ్గు వీడియోస్ అయితే మనకి యూట్యూబ్లో చాలానే ఉన్నాయి, చాలా చాలా వెరైటీస్తో ఉన్నాయి. బట్ నేను కొన్ని చేంజెస్ చేసుకొని నేను uggu preparation ఎలా చేసుకుంటున్నానో అది ఈ వీడియోలో చూపిస్తాను. ఇక్కడ నేను కొన్ని ఐటమ్స్ వాడట్లేదు, అట్లాగే కొన్ని ఐటమ్స్ ఎక్కువైతే తీసుకున్నా. మీకు నచ్చితే యూస్ చేయండి, లేదంటే స్కిప్ చేసేసేయండి. ఉగ్గుకు సంబంధించిన ఐటమ్స్ అయితే మనం రైస్, పప్పులు, అలాగే ఇష్టం ఉంటే డ్రై ఫ్రూట్స్, మినపప్పు, వాము, జీలకర్ర ఇట్లాంటివి అజీర్తి కోసం తీసుకుంటాం కదా. అలాగే సేమ్ నేను కూడా ఇక్కడ రైస్ అనేది కొంచెం ఎక్కువ క్వాంటిటీలో, అంటే ఒక 2 గ్లాసెస్ రైస్, అలాగే మిగిలిన ఐటమ్స్ అన్నీ 1 1 కప్ తీసుకున్నా. ఇక్కడ నేను కందిపప్పు యూస్ చేయట్లేదు, అలాగే పెసరపప్పు కూడా యూస్ చేయట్లేదు. పెసరపప్పు బదులు నేనైతే పెసర్లు యూస్ చేస్తున్నా. అలాగే మినప్పప్పు బదులు నేను మినుములు, పొట్టు మినుములు ఉంటాయి కదా, అవైతే యూస్ చేస్తున్నా కొంచెం హెల్దీ కోసం. అన్ని ఐటమ్స్ సమపాలల్లో తీసుకొని వీటిని ఒక నైట్ అంతా నానబెట్టుకోవాలి. నెక్స్ట్ డే మార్నింగ్ వాటిలో నీళ్ళన్నీ వంపేసి ఒక మంచి క్లాత్ పైన ఆరనివ్వాలి. అది కూడా మనం ఎండకు పెట్టకూడదు, ఇంట్లో ఫ్యాన్ కింద మాత్రమే ఆరనివ్వాలి. ఎక్కువసేపు నానబెట్టి ఇలా ఫ్యాన్ కిందనే ఆరబెట్టడం వల్ల మనకి పెసర్ల నుంచి, మినుముల నుంచి మంచిగా మొలకలు అయితే వస్తుంటాయి అన్నమాట. ఇలా మొలకెత్తిన వాటిని మీడియం ఫ్లేమ్లో స్టవ్ మీద 5 to 6 minutes సన్న మంట మీద వేయించి పక్కన పెట్టుకోవాలి. అలాగే అదే ప్యాన్లో మనకు కావాల్సిన డ్రై ఫ్రూట్స్, నేనైతే ఇక్కడ బాదం, కాజు, గుమ్మడి విత్తనాలు, తర్బూజా విత్తనాలు, పిస్తా ఇలా యూస్ చేస్తున్నా. మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ మీరు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ డ్రై ఫ్రూట్స్ని కూడా మనము మీడియం ఫ్లేమ్లో ఒక 5 to 6 minutes వేయించి ఇలా అన్నీ కలిపి మనము మిక్సీ జార్లో మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న దాన్ని మెత్త పౌడర్ లాగా చేసుకొని దాన్ని ఒక స్టీల్ కంటైనర్లో స్టోర్ చేసుకోవాలి.